హాయ్ అండి మీ అందరికీ. అబద్ధాలు అబద్ధాలు పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్న చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ వాళ్ళు. ఎందుకంటే ఎన్నికల ముందప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు 14 లక్షల కోట్లు అప్పు చేశారని చంద్రబాబు నాయుడు, 9,000 లక్షల కోట్లు అప్పు చేశారని పవన్ కళ్యాణ్, 10 లక్షల కోట్లు అప్పు చేశాడని ఈ పవన్ కళ్యాణ్, లోకేష్ నోటికి వచ్చినట్టు రాష్ట్ర రోడ్ల మీద తిరుగుతూ ఎలా పడితే అలా అడ్డగోలుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడ్చారండి. అది కాకుండా అధికారంలోకి వచ్చిన ఇదే చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ వాళ్ళు ఇంకా మా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుతూనే ఉన్నారు. ఈ కూటమి పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు, కూటమి పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా అసలు బుర్ర చెడిపోయి బుద్ధి లేక నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళ ఇష్టానుసారంగా. మా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వచ్చి 10 నెలలు అవుతున్నా కానీ ఇంకా ఆయన మీద పడి గోలాడుతూ ఉన్నారు ఈ చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ వాళ్ళు. అసెంబ్లీ సాక్షిగా, శాసనమండలి సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు బాబు ఇంతే అప్పు చేశారా బాబు అంటే, లేదు లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎక్కువ అప్పు చేశాడని చెప్పి మన కూటమి పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుడు యనమల రామకృష్ణ గారు ఇంకా అసలు ఇంకా ఆయనకి తెలియదు అనుకుంటా, పక్కనే ఉన్నా కానీ ఆయనకి వినబడలేదనుకుంటా, కనబడలేదనుకుంటా, అందుకే ఏం మాట్లాడాలో తెలియక రామకృష్ణ గారు నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. జనాలందరూ ఆయన మీద దుమ్మెత్తి పోతా ఉన్నారు. ఇకపోతే అదే శాసన మండలిలో, అదే అసెంబ్లీలో కొంతమంది కూటమి పార్టీకి సంబంధించిన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో విద్యకి వైద్యాన్ని పక్కదారి పట్టించేశారు, దాన్ని పట్టించుకోలేదు అని చెప్పి సిగ్గు లేకుండా ఈ కూటమి పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారండి. చెప్పులు తీసి కొడతారండి ఈ మాట జనాల్లోకి వచ్చి కనుక జగన్మోహన్ రెడ్డి గారు విద్యని వైద్యాన్ని పట్టించుకోలేదని చెప్పి జనాల్లోకి వచ్చి కొడితే కింద నుంచి నూకేస్తారు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు. మీ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ 10 నెలల్లోనే విద్యా వైద్యం వ్యవస్థ మొత్తం కూనీ అయిపోయింది. ఎవరు అధికారంలో ఉంటే విద్యకి వైద్యం ఎంత బాగుందో, ఆ వ్యవస్థలు ఎంత ప్రజలకి అందుబాటులోకి వచ్చినాయో జనాలకు బాగా తెలుసండి. మీరు ఇప్పుడు ఏదో వచ్చి అధికారంలోకి వచ్చాం కదా ఏం చెప్పినా జనాలు నమ్మేస్తారని చెప్పి అనుకోకండి. జనాలు ప్రతి ఒక్కటి చూస్తున్నారు, గమనిస్తా ఉన్నారు. ఇకపోతే ఈ కూటమి పార్టీకి సంబంధించిన ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కదానికి మాట్లాడితే అప్పు అప్పు అనుకుంటా ప్రతి మంగళవారం చేయి చాపి ఎక్కడ పడితే అక్కడ అప్పులు పొలమని చేసేస్తా ఉన్నారు. దాన్ని కవర్ చేసుకోవడానికి దీన్ని కేంద్రం బాగా చూసుకోవాలి, కేంద్రం తగ్గించాలి, కేంద్రం మాకు సపోర్ట్గా నిలబడాలని చెప్పి పొలోమని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అప్పులు చేసింది వీళ్ళైతే కేంద్రం ఏం ఆదుకుంటుందండి వీళ్ళని? కర్మ కాకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న జనాలేమో అరే బాబు కేంద్రం గొడవ, మీరు తెచ్చిన అప్పులు గొడవ పక్కన పెట్టండి, ముందల మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు చేసిన అప్పుల రూపంలో తెచ్చిన డబ్బులు ఏమైపోయినాయో అని చెప్పి లెక్కలు చెప్పండి అని చెప్పి జనాలు దుమ్మెత్తిపోతా ఉన్నారు ఈ చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ మీద. అనుకోండి నా మాట వద్దయితే మన పవర్ రేంజర్ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి ఈ వీడియో చూసేయండి, తర్వాత మాట్లాడేసుకుందాం. పూర్తి వరకు చూసేయండి, గొడవ వదిలిపోతుంది.
అందరూ నమస్కారం అండి. నేనండి అందమైన అబద్ధాలు చెప్పి అనిపిస్తారు అబ్బా, అది నమ్మిన ఆంధ్రులకి దెబ్బ టీవీ నుండి దెందులూరు ధీరజ్ కుమార్ మాట్లాడుతున్నా అండి. ఇక తిరుమల తిరుపతిలో కొలువై ఉంది ఎంకన్న స్వామి. ఈ రీల్ అయ్యే లోపు మీ చేత వావా అనిపిస్తా, ఇదే నా హామీ. ఇక పచ్చ పార్టీ శాసన మండలి సభ్యుల నోట 14 లక్షల కోట్ల అప్పులతో ఆంధ్ర విధ్వంసం అయిందంటూ మళ్ళీ అదే అబద్ధపు మాట.
అరే బాబా అంటాడు బే.
ఇక చెప్పిన అబద్ధాలే మళ్ళీ మళ్ళీ సిగ్గు లేకుండా చెప్తారు, నమ్మొద్దు బేటా. ఓసారి నమ్మినందుకే గత 10 నెలలుగా ఆడుకుంటున్నారు ఆంధ్ర ప్రజలతో ఒక ఆట. ఇక గత ప్రభుత్వం విద్యా వైద్యంపై దృష్టి పెట్టలేదంటూ దుష్ప్రచారం. ఇదే మాట ప్రజల మధ్యకెళ్ళి చెప్తే కింద నుంచి పైదాకా దులుపుతారు, జాగ్రత్త అంటూ విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక తెచ్చే అప్పుల్ని మాఫీ చేసేందుకు కేంద్రం సహకరించాలంటూ చేస్తున్నారు వ్యాఖ్యలు. అసలు ముందు ఇప్పటిదాకా తెచ్చిన అప్పులకు లెక్కలు చెప్పాలంటూ వాపోతున్న అమాయక ప్రజలు. ఇక గతంలో నికార్సైన నాయకుడిని నమ్ముకున్నందుకు దక్కాయంటున్నారు నవరత్నాలు. ఇక నమ్మించి మోసం చేసే నయవంచకుణ్ణి నమ్మిన పాపానికి మిగిలాయంటున్నారు కంట కన్నీళ్లు. ఇక రాష్ట్రం కొరకు సేవ చేసేందుకై ఎన్నుకోబడిన రాజకీయ నాయకులు సాంస్కృతిక కార్యక్రమాలంటూ ప్రజల సొమ్ముతో చేస్తున్నారు దుబారా జల్సాలు. ఇక బాబోరు రోజు రోజుకి తమ పాలనపై తగ్గుతుంది విశ్వాసం. ఇక ఇదే మాదిరి తమ పాలన కొనసాగిస్తే ముందు ముందు ప్రజల నుండి తమకు తప్పదు అవిశ్వాసం.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అది అలాగే ఉంటుంది. ఈ చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఏం చేయలేకపోయినా కానీ ఏదో పొడి చేసాం పీకేసాం అన్నట్టుగా కబుర్లు చెప్పుకుంటా ఉన్నారు. మరి ఉంటానండి.